హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి menthi aaku ullikaram అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మెంతాకు కాడలన్నీ తీసేసుకుని ఆకు వరకు మాత్రం వలిచి పెట్టుకున్నాం అనమాట. దీన్ని మంచిగా వాష్ చేసుకుని వీలైనంత సన్నగా తరిగి పెట్టుకుందాము. ఇది ఒక పెద్ద కట్ట తీసుకున్నాం అనమాట. ఆకుకూర అనేది మనం ఎంత తీసుకున్నా కానీ క్వాంటిటీ అనేది ఉడికేటప్పటికల్లా మగ్గిపోయి చాలా కొంచెం అయిపోతుంది. దానికి తగినట్టుగా మీరు ఎంత క్వాంటిటీ కావాలనేది అడ్జస్ట్ చేసుకోండి. వీలైనంత సన్నగా తరిగి పెట్టుకుందాం. చూడండి, నేను ఇంత వీలైనట్టుగా తరిగాను అనమాట సన్నగా. ఇలా తరిగి పెట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉల్లికారానికి వచ్చేసి చూడండి, ఒక పదిహేను దాకా వెల్లుల్లి రెబ్బలు, ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాము. వీటిని మిక్సీ జార్ తీసుకుని కట్ చేసేసుకుని వేసుకుందాం అనమాట. ఉల్లిపాయలు చేయటం చాలా easy అనమాట, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఒక త్రీ టు ఫోర్ డేస్ దాకా నిలువ ఉంటుంది కూడాను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వన్ వీక్ నుంచి టెన్ డేస్ దాకా నిలువ ఉంటుంది. కారం వేసుకుందాం. ఇది ప్లెయిన్ కారం అండి. రెండున్నర టేబుల్ స్పూన్లు అయితే కారం వేసాను అనమాట నేను. ఇది కారం కొంచెం స్పైసీగా ఉంది, అందుకని రెండున్నర టేబుల్ స్పూన్లు వేసాను నేను. మీరు తినే కారం ఎలా ఉందని దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఒక టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకుందాం. చూడండి, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. నీళ్ళు ఏమి వేయకుండాను, మరీ మెత్తగా పేస్ట్ లాగా కూడా కాకుండా ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసేసి కడాయి పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందామండి. దీనికి వచ్చేసి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది అనమాట, అప్పుడే బాగుంటుంది. ఒక అర టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక అర టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. ఒక రెండు ఎండుమిరపకాయలు గిల్లు వేసుకుందామండి తాలింపులోనే. కొంచెం పసుపు, ఇంగువ వేసుకుందామండి. కొంచెం ఇంగువ స్కిప్ చేసుకోబాకండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మనకి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాము.
ఈ ఉల్లిపాయలు మనకి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక అర టీ స్పూన్ వచ్చేసేసి ధనియా పౌడర్ వేసుకుందామండి. వేసి కలిపేసుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న మెంతి ఆకును వేసేసుకుందాము. ఆకు వేసుకున్న తర్వాత స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లోనే పెట్టుకుందామండి. అప్పుడే నీరు ఎక్కువ రాకుండా ఉంటుందన్నమాట. లేదంటే నీరు వచ్చేసిందంటే మనకి ఆకు ఉడుకుతుందనమాట, ఫ్రై అవ్వదు. ఇలా హైలో పెట్టేసేసుకుని మనం ఫ్రై చేసుకుందాము. ఈ ఆకు మనకి కొంత ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుని పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసేసుకుందాం మసాలాని. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఈ పచ్చి వాసన అంతా పోయిందాక మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలో వెల్లుల్లి ఉల్లి ఉంది కదా, దీనిలో ఉన్న పచ్చి వాసన అంతా పోవాలన్నమాట. బాగా మంచిగా మిక్స్ చేసేసుకుని ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నామంటే కరెక్ట్గా మనకి ఫ్రై అయిపోతుంది, పచ్చిదనం లేకుండా ఉంటుందన్నమాట. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకున్నామండి. చేయటం చాలా easy అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీను. చూడండి, మంచిగా ఫ్రై అయిన తర్వాత మనకి ఆయిల్ అంతా సైడ్లో నుంచి వచ్చేస్తుంది కదా, అదేనండి మనకి గుర్తు మంచిగా ఫ్రై అయిపోయిందని. మనం వేసిన ఆయిల్ మొత్తం సైడ్లో నుంచి మనకి వచ్చేస్తుంది అనమాట. మంచిగా కలుపుకుంటా మనం ఫ్రై చేసుకున్నామంటే అడుగంటకుండా ఉంటుందండి. చూసారు కదా ఎంత ఈజీగా రెడీ అయిపోయిందనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. అంతేనండి. ఇంకా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నారంటే సూపర్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.